టీడీపీ నల్గొండ పార్లమెంటు అధ్యక్షుని ఎంపికపై పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ప్రకటించే నిర్ణయానికి కట్టుబడి పనిచేస్తామని టీడీపీ రాష్ట్ర మాజీ అధికార ప్రతినిధి నెల్లూరు దుర్గాప్రసాద్ అన్నారు. ఈ విషయంపై అందరూ ఏకతాటిపై ఉన్నారని అన్నారు. టీడీపీ నల్గొండ పార్లమెంటు కార్యాలయంలో పార్లమెంటు స్థాయి సమావేశం సూర్యాపేట నియోజకవర్గం మాజీ ఇన్ఛార్జ్ నాతల రామరెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి రాష్ట్ర మాజీ అధికార ప్రతినిధి నెల్లూరు దుర్గాప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ బనకచర్లపై బీఆర్ఎస్ చేస్తున్న రాద్ధాంతం జల వివాదం కాదని, మరోసారి తెలంగాణ వాదాన్ని అడ్డం పెట్టుకుని అధికారంలోకి వచ్చేందుకు డ్రామాలు చేస్తోందని విమర్శించారు. నల్గొండ పార్లమెంటు పరిధిలో పెండింగ్లో ఉన్న మండల కమిటీల నియామకాలను 10 రోజుల్లో పూర్తి చేసి రాష్ట్ర పార్టీకి పంపించాలని చెప్పారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్న స్థానాల్లో పోటీ చేసే విధంగా నాయకులు, కార్యకర్తలు సమాయత్తం కావాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో నల్గొండ నియోజకవర్గ మాజీ ఇన్ఛార్జ్ ఎల్వి యాదవ్, నాగార్జున సాగర్ నియోజకవర్గ మాజీ ఇన్ఛార్జ్ మువ్వ అరుణ్ కుమార్, దేవరకొండ నియోజకవర్గం మాజీ ఇన్ఛార్జి వస్కుల కృష్ణయ్య, నాయకులు ముత్తినేని సైదేశ్వరరావు, భయ్యా నారాయణ, కాసుల సత్యం, జడ రాములు యాదవ్, మాన్యనాయక్ జంగయ్య, ఇంజమూరి వెంకటయ్య, ఆకునూరి సత్యనారాయణ, గుండు వెంకటేశ్వర్లు, వాసు తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు బలమైన నాయకుడిని పార్లమెంటు స్థాయిలో అధ్యక్షుడిగా నియమించాలని చెప్పి కూడా ఇక్కడ తీర్మానం చేయడం జరిగింది. ఎన్నికల్లో ముందరికి వెళ్ళాలని తీర్మానం చేయడం జరిగింది. మరి అదేవిధంగా గ్రామ స్థాయి, నియోజకవర్గ స్థాయిలో కొన్ని అక్కడక్కడ మండల కమిటీలు, గ్రామ కమిటీలు మిగిలిపోయాయి. వాటిని కూడా సత్వరమే 10 రోజుల్లో పూర్తి చేసుకొని ముందరకు వెళ్తేందుకు, పార్టీని బలంగా ముందుకు తీసుకెళ్తేందుకు ఈ ప్రతిపాదనని ఇన్ఛార్జ్ రాష్ట్ర పార్టీ అధికార ప్రతినిధి దుర్గా ప్రసాద్ గారి ద్వారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తెచ్చి వీటిని ముందరకు తీసుకెళ్తూ, వీటిని అమలు చేసేందుకు రాష్ట్ర పార్టీ బాధ్యతలు తీసుకోవాలని తెలియజేసేందుకు ఇక్కడ సమావేశం నిర్ణయించడం, అందరూ దానికి సంస్థాగతంగా ఏకీభవించడం, అందరూ బలంగా ఈ తీర్మానాన్ని ఆమోదించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని తీసుకువెళ్ళే బాధ్యత మా దుర్గా ప్రసాద్ గారి మీద పెడతా ఉన్నాం. వారిని ముందరకు తీసుకెళ్లి రాష్ట్ర పార్టీకి, జాతీయ పార్టీకి దృష్టి తేవాలని తెలియజేస్తాం.
బనకచర్ల వల్ల తెలంగాణకు నష్టం లేదు అని చెప్పి మేము నిరూపించడానికి అనేక విషయాలు ఉన్నాయి. బనకచర్ల 200 టీఎంసీలు చంద్రబాబు నాయుడు గారు తీసుకుపోతే దాని బదులు కృష్ణా జలాలు మాకు ఒక 50-60 టీఎంసీలు నాగార్జున సాగర్లో కానీ శ్రీశైలంలో కానీ ఇవ్వాలనేది మేము మాది ప్రతిపాదన పెడుతూ ప్రజల్లో కూడా ఇలాంటి వాదన లేదు, ఇది కేవలం వాళ్ళు నీళ్ల కొరకు కాదు పొలిటికల్ కొరకు చేస్తున్నారు, ఇది మళ్ళొకసారి సెంటిమెంట్ రాజకీయాలు భారత రాష్ట్ర సమితి చేస్తుందని చెప్పి గ్రామ గ్రామాన చెప్పాలని చెప్పి కూడా ఇవాళ ఒక తీర్మానం చేయడం జరిగింది. ముఖ్యంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ రేపు 28 కానీ 29 ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా సరే ఒక ప్రధాన భూమిక పోషించబోతుంది. దాంట్లో భాగంగానే మేము కార్యకర్తలందరినీ కూడా సమాయత్తం చేస్తున్నాం.
జిల్లా పార్టీ ఆఫీసులో నల్గొండ పార్లమెంటు సంస్థాగత నిర్మాణంలో భాగంగా 7 నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, 7 నియోజకవర్గాల ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మండల నాయకులు అందరూ కూడా సమావేశమైనారు. దీంట్లో ప్రధానంగా రేపు రాబోయే స్థానిక సంస్థలలో పార్టీని బూత్ స్థాయికి, గ్రామ స్థాయికి ఏ రకంగా తీసుకెళ్ళాలి, ఏ రకంగా చైతన్యవంతం చేసి మళ్ళీ పార్టీని పూర్వవైభవం తీసుకురావాలనే దాని మీద చర్చించడం జరిగింది. ఇది సారాంశంలో అందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. మేము రేపు పార్లమెంట్ అధ్యక్షుని కూడా బాబు గారు ఎవరిని నిర్ణయించినా వారి ఆధ్వర్యంలో పార్టీని ముందరకు తీసుకెళ్ళి పార్టీని నడిపేయడానికి అందరం కూడా ఏకవచన తీర్మానం చేసుకున్నాం.